నమస్తే అండి. ఈరోజు మనం లింగాపూర్ గ్రామంలోని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జాతర సందర్భంగా ఇక్కడ ఎడ్ల బండ్ల పోటీ అనేది నిర్వహించడం జరుగుతుంది. ఇప్పుడు మనం ఈ జాతర దగ్గరికి వచ్చినాం. మరికొద్ది క్షణాల్లో ఎడ్ల బండ్ల పోటీ కూడా స్టార్ట్ అవుతుంది. మనం అక్కడికి వెళ్దాము. ఎడ్ల బండి పోటీ కళాకారులందరికీ ఒక మంచి పండగ వాతావరణం అనేది చెప్పుకోవచ్చు. ఇప్పటి నుంచి ఎడ్ల బండ్ల పోటీ స్టార్ట్ అయిందంటే ఈ సమ్మర్ మొత్తం ఇక్కడ ఎడ్ల బండ్ల పోటీ అనేది స్టా జరుగుతుంది. కాబట్టి మొదటిసారిగా మా యూట్యూబ్ ఛానల్ చూస్తున్నటువంటి వారు మా J C boy A to Z vlogs YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నమస్తే అన్న, ఏం పేరు అన్న?
నమస్తే, నేరెళ్ళ శేఖర్ గౌడ్.
నేరలు. ఎక్కడి నుంచి వచ్చి అయితే ఎన్నువాట్ల నుంచి వెళ్ళా? ఎడ్లు మనయేనా ఇవి?
నా దగ్గర అమ్మిన వెంకటరామయ్యకు
వెంకటరామయ్య కమ్మినవా? ఎట్లుంది మన రన్నింగ్ ఈసారి?
Running first prize,
last time ఇక్కడ ఫస్ట్ కొట్టింది కదా, మరి ఈసారి కూడా ఫస్ట్ వస్తుంది అనుకుంటారా?
first prize. ఈసారి కూడా ఫస్ట్ కొట్టాలనుకుంటున్నాను, దేవుని దయ ఇక.
ఇక్కడ నుంచి ఇక మొదలవుతాయి ఈ సమ్మర్ మొత్తం ఎడ్ల బండ్ల పోటీ ఉంటుంది.
ఇది స్టార్టింగ్ ఇప్పుడు ఇక ఇది ఫస్ట్ బాత నందగిరి అయిపోయింది, తర్వాత రెండోది ఇది మన
ఇంకా ఇక్కడ నుంచి ఇక బాగా మంది వస్తారు. ఈ సమ్మర్ మొత్తం ఎడ్ల బండ్ల పోటీ ఉంటాయి.
మన జగిత్యాల జిల్లా ఇది ఫస్ట్ ఇక.
ఇక్కడ ట్రై చేయి మంచిగా. వీళ్ళకి ఏం పెడతావు మాత కానీ ఉలవలు ఇంకా మక్కలకు.
ఉలువలు పెడతారు, ఉలువలు, దాన, పచ్చిగడ్డి.
ఇంకా ఎప్పుడు ఇక వన్ ఇయర్ మేపుతూ ఉంటారు వీటికి సపరేట్గా ఎకరాల కొద్దీ గడ్డి వేస్తారు. Okay, all the best.
Okay అన్న.
అదే ఒరి కానీ నడిచేస్తుండే. ఒకసారి ఎక్కించుకురాని.
నమస్తే అన్న, ఏం పేరు అన్న?
నమస్తే రాజు, రాజారాంపల్లి.
ఏ ఊరు మనది? రాజరాం పంచులు వచ్చినావా? మనయేనా ఈ ఎడ్లు?
మన
ఎడ్ల బండ్ల పోటీ అంటే చాలా ఇష్టం కావచ్చు.
ఇష్టం.
ఈ ఇట్లా ఉండి కూడా మీరు ఎడ్ల బండ్ల పోటీలో ఆసక్తి చూపుతున్నారంటే చాలా చెప్పుకోవచ్చు.
ఇక చిన్నప్పటి నుంచి అలవాటు అయిపోయింది.
చిన్నప్పటి నుంచి ఇట్నే చేస్తారు అంతగానో.
బిజినెస్ చేసిన, ఎట్లా బిజినెస్. ఆ తర్వాత ఇప్పుడు ఇది. ఓ ఇక్కడికి మరి ముందర లేదా? వరి ముందర సంధి లేదా? సంధి కానీ సంధి లేదా?
అంతే కదా, అప్పటికి ఇప్పటికి ఇంకా రన్నింగ్. ఇప్పుడు ఎడ్ల బండ్ల పోటీకి దగ్గరికి వచ్చినాం మనం. ఇక్కడ ఎడ్ల బండ్ల పోటీ అనేది ఎలా జరుగుతుంది అనేది మనం చూద్దాం. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి కమిటీ వారు ఎడ్ల బండ్ల పోటీలను ప్రారంభించడానికి వారి యొక్క పేర్లను నమోదు చేసుకొని డ్రాలు తీయడం అనేది జరుగుతుంది. డ్రాలు తీసిన తర్వాత ఎడ్ల బండ్ల పోటీలు అనేది ప్రారంభిస్తారు. ఇందులో మొత్తం పదమూడు ఎడ్ల బండ్లు పాల్గొంటున్నాయి. గెలుపొందిన మూడు ఎడ్ల బండ్లకు బహుమతులు అనేది ప్రకటిస్తారు. ఇప్పుడు మొదటి ఎడ్ల బండి రావడానికి సిద్ధంగా ఉంది.
మొదటి ఎడ్ల బండి శ్రీ రాజరాజేశ్వర స్వామి, రాపెల్ల గ్రామానికి చెందిన ఇది ఎడ్ల బండి. మొత్తం ఇందులో పదమూడు ఎడ్ల బండ్లు పాల్గొంటున్నాయి. గెలుపొందిన మూడు ఎడ్ల బండ్లకు బహుమతులు అనేది ప్రకటిస్తారు. రెండవ ఎడ్ల బండి మాదాసు వెంకట శివ, చెర్లపల్లె. యూట్యూబ్ వారికి ఒక చిన్న రిక్వెస్ట్ ఏమనగా, ఈ ఎడ్ల బండ్ల పోటీ అనేది మా కాడ జూదం కాదు, ఇది తరతరాల నుండి వస్తున్నటువంటి సాంప్రదాయము. ఎన్నో లక్షల మంది వీక్షిస్తున్నారు కాబట్టి ఇలాంటి వాటికి కాపీరైట్ వేయొద్దని మా చిన్న రిక్వెస్ట్. పోనీ ఏం కాదు, మెల్లగానే పోనీ, ఏం కాదు. అరే అది ఎటు, అది దాని కాలు నడవ. మూడవ ఎడ్ల బండి జాడి కిట్టు, గోపాలరావుపేట. గత సంవత్సరంలో పాల్గొన్నటువంటి బండ్లే పేర్లు కనిపిస్తున్నాయి, కొత్త పేర్లు ఏమి కనిపిస్తలేదు. చూద్దాం కొత్తగా ఎవరైనా వచ్చిర్రా అనేది. ఇది నాలుగవ ఎడ్ల బండి కొట్లపల్లి సాగర్, అచ్చులాపూరు. ఇది మనం అనుకున్నట్టే కొత్తగా పేరు అయితే కనిపిస్తుంది. ఈ బండి ఉరకడం కూడా చాలా చక్కగా ఉరుకుతుంది. ఇది మంచి రన్నింగ్ రేస్ లో ఉన్నట్టే అనిపిస్తుంది. ఈ సంవత్సరం కొత్తగా కనిపిస్తుంది ఈ బండి. ఇప్పుడు కొంచెం జరుగు. ఐదవ ఎడ్ల బండి షేక్ అయాన్, తిరుమలాపూర్. ఇది ఆరవ ఎడ్ల బండి ఘర్షకుర్తి రాజు, రాజరాంపల్లె. ఇదైతే పేరు కొత్తగా కనిపిస్తుంది. ఇది కూడా ఇది ఎలా ఉరుకుతుందో చూడాలి మరి. ఎడ్లు అన్నీ పాతయే ఉన్నట్టున్నాయి కానీ కొనుగోలు చేయడం ద్వారా పేర్లు అనేది మారింది. ఏడవ ఎడ్ల బండి పెంచాల లక్ష్మణ్, పొన్నారము. మీరు చూస్తున్నారు ఇది ఎనిమిదవ ఎడ్ల బండి తూముల వెంకటరామయ్య, పాత మంచిర్యాలు. గతంలో ఈ ఎడ్ల బండి ఇక్కడ మొదటి బహుమతి గెలుపొందింది. అప్పుడు నేరెళ్ళ శేఖర్ గౌడ్కు ఉండే వీటిని రామయ్యకు అమ్మాడు. మరి ఇప్పుడు ఎలా ఉరుకుతున్నాయి అనేది చూద్దాం. తొమ్మిదవ ఎడ్ల బండి వడగొండ హనుమయ్య, లింగాపూర్.
పదవ ఎడ్ల బండి షేక్ బాస్మియా, తిరుమలపూర్.
ఎవరిది?
ఈ షేక్ బాస్మియా ఒకప్పుడు ఊపు ఊపిండు. తిరుమలపూర్ నుండి రెండు ఎడ్ల బండ్లు పాల్గొంటున్నాయి. షేక్ బాస్మియాను షేక్ అయాన్ ముస్లిమ్స్ అనుకుంటా. ఒకప్పుడు ఎడ్ల బండ్ల పోటీ ఉయ్యాల లింగయ్య, ఎల్లెల్ల స్వామి, మాదాసు బాపన్న ఇలాంటి పేర్లు చాలా వినబడేటి. ఈ ఎడ్ల బండ్ల పోటీలను చూడడానికి చాలా మంది ప్రేక్షకులు వచ్చారు. పదకొండవ బండి కత్తి మణితేజ, రాజరంపల్లె. ఇప్పుడు మనం చూస్తున్నాము, ఇది పన్నెండవ ఎడ్ల బండి వెంకటేశ్వర స్వామి వెనుగుమట్ల. పన్నెండు బండ్లు పూర్తయ్యాయి. లాస్ట్ ఒక బండి ఉన్నది, చివరి బండి పదమూడవ బండి. అది పూర్తయితే ఎడ్ల బండ్ల పోటీ అనేది కంప్లీట్ అవుతుంది. లాస్ట్ బండి ఇది. లాస్ట్ చివరి ఎడ్ల బండి అగ్గిమల్ల స్వామి, అగ్గిమల్ల గ్రామం. ఈ బండి పూర్తయితే ఎడ్ల బండ్ల పోటీ అనేది పూర్తవుతాయి. ఒక అర్ధ గంట తర్వాత ఆలయ కమిటీ వారు ఎవరు గెలిచారు అనేది లెక్కలు చేసిన తర్వాత రిజల్ట్ ప్రకటిస్తారు. ఆలయం ముందు వీటికి బహుమతులు కూడా ఇస్తారు. మనం కొద్దిసేపు వెయిట్ చేద్దాం. ఎడ్ల బండ్ల పోటీల్లో గెలుపొందిన వారి యొక్క పేర్లు: మొదటి బహుమతిగా పొట్లపల్లి సాగర్, అచ్చులపూరు. దీనికి రెండు నిమిషాల యాభై తొమ్మిది సెకండ్లు పట్టిన సమయము. రెండవ బహుమతిగా తూముల వెంకటరామయ్య, పాత మంచిర్యాలు. దీనికి పట్టిన సమయము మూడు నిమిషాలు. మూడవ బహుమతిగా పెంచాల లక్ష్మణ్, పొన్నారము. దీనికి పట్టిన సమయము మూడు నిమిషాల ఒక్క సెకండు. ఓకే ఫ్రెండ్స్, ఎడ్ల బండ్ల పోటీలు అనేది పూర్తయినాయి. మరో ఎడ్ల బండ్ల పోటీల్లో కలుద్దాం. చూస్తూనే ఉండండి మా YouTube channel J C boy A to Z vlogs.